మీకు తెలుసా అష్ట సోమేశ్వరాలు అనే సోమేశ్వర శివలింగాలు ఉంటాయని? అలాగే చాలా ప్రశాంతంగా ఉండే చంద్రుడు కూడా ఈ దేవాలయంలో అగ్నిగోళంగా మారాడంట. ఈ శివాలయం గురించి శివపురాణంలో, భీమఖండంలో కూడా ఉందంట. అసలు ఎందుకు అష్ట సోమేశ్వర శివలింగాల్ని ప్రతిష్ఠించాల్సి వచ్చింది? ఎవరు ప్రతిష్ఠించారు? మరెన్నో విశేషాలతో కూడిన పురాతన శివాలయానికి వెళ్దాం రండి. ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వరం అనే గ్రామంలో మనం చూస్తున్నాం ఈ శివాలయం. ఇక్కడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి కొలువుతీరి ఉన్నారు. ఈ శివాలయానికి ఎదురుగా ఒక పెద్ద కోనేరుంది. చుట్టూ నీళ్లు, మధ్యలో శివయ్య. శివయ్య దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ ఒక బ్రిడ్జిలా కట్టారు. ఇంత మనోహరమైన శివయ్య రూపాన్ని కట్టిన వారికి హ్యాట్స్ ఆఫ్. నాకు ఇటువంటి పురాతన దేవాలయాలు చూడాలంటే చాలా ఇష్టం. శివయ్య, నిన్ను ఆరాధించిన వారంటూ ఎవరు ఉండరు. అందరూ బాగుండాలి. ఓం నమ శివాయ. సోమేశ్వరంలో ఉన్న ఈ సోమేశ్వర శివలింగం అష్ట సోమేశ్వరాల్లో ఆరవది. ఈ శివాలయంలో సోమ, శని, మాస శివరాత్రి, అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి తిథులయందు ప్రత్యేక హోమ అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక్కడ ఉపాలయాలుగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అభయ ఆంజనేయ స్వామి ఉన్నారు. అయితే అష్ట సోమేశ్వరాలయాలు ఎందుకు ప్రతిష్ఠింప చేయాల్సి వచ్చిందంటే, దక్షిణ కాశీగా పిలువబడే ద్రాక్షారామ క్షేత్రంలో భీమేశ్వర శివలింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించిన కారణంగా సూర్యుని యొక్క తాపం వలన శివలింగం రోజురోజుకి ఎదగడం మొదలైంది. ఆ శివయ్యని శాంతింపచేయడం కోసం ద్రాక్షారామానికి 8 దిక్కుల్లో 8 సోమేశ్వర శివలింగాలని చంద్రుని చేత ప్రతిష్ఠింపచేస్తే ఆయన శాంతిస్తారని నిర్ణయించుకున్నారు దేవతలు. కానీ అష్టదిక్కుల్లో ఒకేసారి ఎలా చేస్తాడో చంద్రుడు ఒక్కడే కదా అనే సందేహం వచ్చి సప్త ఋషులైన అత్రి భరద్వాజుడు, గౌతముడు, జమదగ్ని, కశ్యపుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మిగతా చోట్ల ప్రతిష్ఠించారు. కానీ ఇక్కడున్న సోమేశ్వర శివలింగాన్ని చంద్రుడే ప్రతిష్ఠింప చేయాలని దేవతలు చంద్రుడిని ఇక్కడికి పంపిస్తారు. చంద్రుడు శివలింగాన్ని ప్రతిష్ఠింపచేసి ఒక చోట కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు. ఆ తపస్సు యొక్క శక్తి కారణంగా ఆయన చుట్టూ ఒక అగ్నిగోళంగా మారింది. ఆ వేడి తట్టుకోలేక నందీశ్వరుడు మొహం పక్కకు తిప్పుకుంటారు. అందుకే ఇక్కడ నంది వంకరగా ఉంటుంది. మరెక్కడ నందీశ్వరుడు ఇలా కనిపించరు. గర్భగుడిలో ఉన్న బాలా త్రిపుర సుందరి సమేత శివయ్యని ఒకసారి దర్శనం చేసుకోండి. ఈరోజు మనందరం చాలా అదృష్టవంతులు అండి. ఎందుకంటే స్వామివారి నిజరూప దర్శనం కలిగింది.
స్వామివారికి అభిషేక అనంతరం పుష్పాలంకరణ కూడా ఒకసారి చూడండి. ఓం నమ శివాయ. అయితే మనం బయటకు వస్తే పంతులు గారు ఈ విషయాలన్నీ కూడా మనకు వివరంగా చెప్తున్నారు. చంద్రుడు కొన్నాళ్ళు ఇక్కడే నివాసం ఉండి శివదీక్షతో స్వామివారిని అర్చించి శాంతింప చేయడం వల్ల ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి శాంతించినట్లుగా ఇక్కడ స్థల పురాణం అని మనకి పంతులు గారు వివరించడం జరిగింది. ఇది ఎవరో చెప్పింది కాదు, Shiva మహాపురాణంలో భీమఖండంలో వస్తుంది. అయితే అష్టసోమేశ్వరాలు సప్త ఋషుల చేత కోలంక, దంగేరు, కోరుమల్లి, కోటిపల్లి, వింటూరు, సోమేశ్వరం, వెల్ల, పెరుమాళ గ్రామాల్లో ప్రతిష్ఠింప చేయబడ్డాయని మనకి పంతులు గారు వివరంగా చెప్పారు. ఈ అష్ట సోమేశ్వర ఆలయాలను జన్మ నక్షత్ర పాద శివలింగాలుగా పిలుస్తారు. కన్యారాశి హస్త నక్షత్రమునందు జన్మించిన వారు నక్షత్ర దోష ఉపశమనం కోసం ఈ సోమేశ్వరునికి అభిషేక శాంతులని నిర్వహిస్తారంట. Karthika masam వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ ఈ దేవాలయానికి వచ్చి ఈ స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని వెళ్తుంటారు. చంద్రుడే తపస్సు చేసిన కారణంగా ఇక్కడ గ్రహదోషాలన్నీ పోతాయని నమ్మకం. మీకు ఈ శివాలయం నచ్చిందా? నచ్చితేనే నాకు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. Thank you so much friends.